బక్రీద్ పర్వదినాన్ని ముస్లిం సోదరులు ఘనంగా జరుపుకున్నారు. ఇస్లాం క్యాలెండర్ ప్రకారం ప్రవక్త ఇబ్రహీం అలైహి సలాం కుమారుడు ఇస్మాయిల్ త్యాగాన్ని స్మరిస్తూ ప్రార్థనలు చేశారు. తుని పట్టణంలోని పెద్ద మసీదులో ప్రత్యేకంగా నమాజు చదివి ఖుర్బానీ సమర్పించారు.
బక్రీద్ పవిత్ర దినం సందర్భంగా ముస్లిం సోదరులు అంతా కలిసి ప్రత్యేక నమాజ్ ప్రార్థనలు నిర్వహించారు. తుని పెద్ద మసీదులో మత పెద్దలు ప్రత్యేక నమాజ్ చదివి కుర్బానీ సమర్పించారు. పోషకాహారంతో కూడిన భోజన పదార్థాలు పేదలకు పంచారు. అందరూ సమానమే, అందరూ ఆరోగ్యంగా ఉండాలనే మానవతా సందేశాన్ని ఇచ్చేదే బక్రీద్ పండుగ అంటూ ఆనందం వ్యక్తం చేశారు.
الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر، ولله الحمد.